నమస్తే అందరికి. ఇవన్నీ అమ్మేటివి కొనేటివి కోడలు ఉంటాయి అన్ని, ఆవులు, బర్రెలు. ఇది మల్లేపల్లి సంత. ఎన్ని ఉన్నాయి చూడు, బొచ్చెడు వచ్చినాయి ఇవాళ. ఇవన్నీ ఆవులు ఎడ్లే, ఆవులే అమ్మేటివి కొనేటివి. వానికి నచ్చిన ఆడు కొంటాడు, అమ్ముతాడు. ఇగో పశువులకు కావాల్సిన తాళ్ళు అవన్నీ ఈడ దొరుకుతాయి. ఇగో చేపల వలలు, చెప్పులు కూడా కుడతారు ఇన్ని. బర్రెలు, కోడెలు, బర్రెలు ఇవి అమ్మేటివి బర్రెలు ఇవన్నీ. యాభై మూడు వేలు చెప్తారు దీనికి. మైసూర్ ఎడ్లు ఇవి. కొమ్ములు భలే ఉన్నాయి. ఏ బుడ్డగా ఉన్నాయి రా ఇవి. అవతల కొమ్ములు రా, అది మారేస్తుందిరా నాయన ఇది. ఇగో ఓయమ్మ పొడిచినా దిక్కులే, ఆ కొమ్ములు ఎట్టున్నాయి చూడు. కోడే బాగుంది, మా దానికి జంట అవుతుంది కానీ ఇది
ఏది ఇదా? ఆ, గా-
దూళ్ళు కూడా అమ్ముతారు. ఇది మా ఊరిదే, ఇది మా ఊరిదే, మా ఊర్లోది రెండు అమ్మిరు. అన్ని బండ్లు వస్తూనే ఉన్నాయి. ఇంకో గొర్రెలు వస్తున్నాయి అలా. అవి ఎన్ని ఎడ్లు, ఎడ్ల సంత ఇదంతా. బర్రెలు ఎడ్లు ఎన్ని గానం ఉన్నాయి చూడు, అవి బొచ్చడు వచ్చినాయి.
ఇచ్చిందే వాడు ఏడున్నర చెప్తుండు చూసినావా నాకు?
చెప్తాడు మరి. అన్ని పొడేళ్ళు బాయ్ బాయ్ ఏమున్నాయి ఇవి. పొడేలు బాగుంది రో, మంచిగా ఉంది పొడేలు.
ఏంటంటే మాకు పంట చేతికి రావాలి, అప్పుడు అని యాభై కాదు అరవై కానీ అట్లా ఇచ్చేస్తాం. కానీ ఈ నెలకి పది
పదకొండు నలభై, గ్యారह सौ चालीस.
ఎంత అంటుండు? రెండు వందల యాభై జతనా?
మూడు వందలు.
మూడు వందల జతనా? ఇవేంటివి? గిరాజ కొల్లా ఇవి?
రెండు వందల యాభై.